Susthiraa Highlands correct గా ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి చెప్పండి.
ఈ ప్రాజెక్ట్ అనేది ఎక్కడ ఉంటుందంటే అండి, నియర్ బై సదాశివపేట ఉంటుందండి.
ఉమ్.
సదాశివపేట నుంచి టువర్డ్స్ ముంబై హైవే వెళ్ళేటప్పుడు ఆరూరు విలేజ్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటాము. లెఫ్ట్ తీసుకొని జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ లోపలనే మన వెంచర్ వస్తుంది.
చాలా దగ్గరలో ఉంది. ముంబై హైవేకి.
చాలా దగ్గరలో ఉంటుంది. హైవే నుంచి జస్ట్ ఒక ఫోర్ మినిట్స్ డిస్టెన్స్ లో మనం హైవే రీచ్ అయిపోతాం మనం మన వెంచర్.
సో సుస్థిర హైలాండ్స్ లో ఇంకా ఏమేం డెవలప్మెంట్స్ ఇస్తున్నారు?
ఇక్కడ మేము ఇచ్చే డెవలప్మెంట్స్ అన్నిటికీ కూడా బెస్ట్ డెవలప్మెంట్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
ఉమ్.
ఓవరాల్ గా వెంచర్ లో మెయిన్ రోడ్ ఏదైతే ఉంటుందో అది ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. అండ్ రిమైనింగ్ సైడ్ రోడ్స్ అన్ని కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. అండ్ ఓవరాల్ గా కూడా drainage, electricity, water pipe line, everything అన్ని కూడా డెవలప్మెంట్ అయిపోయాయండి మన దగ్గర.
సో పార్క్స్ టోటల్ గా వన్ ఫిఫ్టీ ఎకర్స్ లో లెవెన్ పార్క్స్ రాబోతున్నాయని మీరు చెప్పారు కదా.
అవునండి.
సో ఆ లెవెన్ పార్క్స్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇస్తున్నారు?
ఫస్ట్ ఫేజ్ లోకి వచ్చేసరికి మనం ఏంటంటే అక్కడ sports hub and meditation zone and children's play area ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ ఫేజ్ లో ఇస్తున్నామండి.
um. ఓకే.
సెకండ్ ఫేజ్ కి వచ్చేసరికి సెకండ్ ఫేజ్ లో బ్యూటిఫుల్ బటర్ఫ్లై పార్క్ ఇస్తున్నామండి. అక్కడ ఏంటంటే ఓవరాల్ గా అన్ని ఫ్లవర్స్ తో కూడిన పార్క్ ఉంటుంది.
ఉమ్.
అండ్ థర్డ్ ఫేజ్ కి వచ్చేసరికి చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండ్ పెద్దవాళ్ళు మనం పాతకాలంలో చెప్పుకునే వాళ్ళం కదండి రచ్చబండ అని, ఆ విధంగా రచ్చబండలు కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
ఉమ్.
ఒక ప్లేస్ లో మైండ్ ఆఫ్ కావాలన్నప్పుడు ఆ పార్క్ లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు.
ఉమ్.
ఇదే విధంగా మనం ఫోర్త్ ఫేజ్ లో కూడా ఒక పార్క్ ప్రొవైడ్ చేస్తున్నాము.
ఉమ్.
అక్కడ కూడా children's play area, walking track and swimming pool లాగా ఒక చిన్న వాటర్ ఫౌంటైన్ లాగా మనం ప్రొవైడ్ చేస్తున్నాము.